Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా దేవునిలో, దేవుని కొరకు, దేవుని నిమిత్తము మనం చేసిన ప్రయాస, మనం చేసిన పని ఏది వ్యర్థం కాదు. మనం ఊహించిన దానికంటే గొప్ప ఫలాలతో దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు అనే సత్యాన్ని ఈరోజు ఈ వాక్యం ద్వారా తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం మనం చూసినట్లయితే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికని ఆసక్తులునై ఉండుడి. మన ప్రయాస ప్రభువునందు ఏదైనప్పటికీ కూడా ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు కనుక ఎన్నడూ నిరాశ చెందొద్దు. ఎన్నడూ కూడా నా కష్టానికి తగ్గ ఫలం వస్తుందని సందేహపడద్దు. అన్షేకబుల్గా ఎట్టి పరిస్థితుల్లో కూడా విశ్వాసంలో కదలని వారముగాను, బ్యాక్ స్లైడ్ అవ్వని వారముగాను ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు నడుచుకుంటూ ముందుకు సాగిపోవాలని పౌలు భక్తుడు చెప్తున్నారు. పౌలు భక్తుడు ఆయన యొక్క సువార్త యాత్రల్లో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉన్నారు. మాసిదోనియా, ఆ యొక్క ఫిలిప్పి, ఆ యొక్క తెసలోనికా ప్రాంతాలకు వచ్చినప్పుడు, ఆ మాసిదోనియా ప్రాంతాలకు వచ్చినప్పుడు ఎన్నో శ్రమలు అనుభవించారు. అయినప్పటికీ ఆ శ్రమలకు తగ్గ ఫలము ఆయన చూసినప్పుడు పౌలు భక్తుడు అంటాడు, తెసలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో, సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు గాని, మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు. అంత శ్రమపడి ఓడలెక్కి ప్రయాణాలు చేసి మీ దగ్గరికి వచ్చి మేము చేసిన పరిచర్య వ్యర్థము కాలేదు కానీ మీరడిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటామని మీకు తెలియను. ఆల్రెడీ మీ దగ్గరికి రాకముందు తెసలోనికా సంఘములారా, ముందు ఫిలిప్పీలో మేము ఎన్నో అవమానాలు పొందాం, ఎంతో ప్రయాసపడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో గాయాలు చెందాం. అయినప్పటికీ మేము ఏమాత్రము కూడా భయపడలేదు, ఏమాత్రం కృంగిపోలేదు, నిరాశ చెందలేదు. ఇంకనూ మా ప్రయాణాన్ని ముందుకు కొనసాగించి తెసలోనికా అనే మీ సంఘానికి వచ్చి మేము చేసాము పరిచర్య. దాని ఫలముగా మీలో అనేకులు ప్రభువునందు విశ్వాసం ఉంచి మీ జీవితాలు మార్చుకున్నారు. ఒక ప్రక్క శ్రమకు శ్రమ ఉంది, కానీ శ్రమకు మించిన ఫలం ఉన్నప్పుడు మేము ఏమీ అధైర్యపడము, ఏమీ చింతించమని భక్తుడు చెప్తున్నారు. ప్రియులారా, దేవుని యందు నమ్మకం ఉంచి మనము పని పూనుకున్నప్పుడు శ్రమ ఉంటుంది.
శోధన వస్తుంది, బాధలు వస్తాయి, కానీ వాటి ఫలము ప్రభు మనకిచ్చినప్పుడు ఆ శ్రమ ఒక శ్రమగా మనకు అనిపించదు. కాబట్టి ఎవరైనా యేసు క్రీస్తునందు ఉన్నప్పుడు భారం ఆయన మీద వేసి ధైర్యంగా, యథార్థంగా, నీతిగా మనం ముందుకు కొనసాగిపోతున్నప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ యొక్క ప్రయాసకు తగ్గ ఫలము నేను ఇస్తాను. దేవుడు అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు, ఎవరి క్రియలను బట్టి వారికి నేను జీతం ఇస్తాను అంటున్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనంలో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. తెస్సలోనికాలో ఉన్న సంఘానికి అంత ప్రయాసపడి సేవ చేసిన పౌలు అంటున్నారు, మరి నా జీతం ఏంటో తెలుసా? ఎన్ని శ్రమపడి, ఎంత కష్టపడి మీ యొద్దకు వచ్చి ప్రయాసపడి మీకు మేము భారం ఉండకుండా మా పని మేము చేసుకుని మీకు సువార్తను అందించి యేసు ప్రభు యొక్క రక్షణ మార్గాన్ని మీకు బోధించటం ద్వారా మాకు జీతం ఏంటో తెలుసా? యేసు క్రీస్తు రాకడప్పుడు, ఆయన తిరిగి భూమి మీదకి వచ్చినప్పుడు మీరే కదా మా జీతం. You are our glory. ప్రభువు ముందు మీరే మా అతిశయం అంటున్నాడు. ఇందాక మనం చదువుకున్న తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చదివాం. చివరి వచనానికి వచ్చినప్పటికి 20వ వచనం, నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. అంటే మా ప్రయాస ద్వారా ప్రభువులోనికి వచ్చిన మీరు కాదా? రేపు ప్రభు ఆయన రాకడలో, ప్రభువా ఇదిగో మా ప్రయాస ఫలముగా వీరందరూ కూడా నిన్ను వెంబడిస్తున్నారు, రక్షింపబడ్డారని మిమ్మల్ని చూపించే కదా మేము సంతోషిస్తామని పౌలు చెప్తున్నారు. ప్రియులారా, అది ఆత్మల రక్షణ అవ్వచ్చు, మన వ్యక్తిగత నీతి అవ్వచ్చు, మన ఆత్మీయ జీవితం అవ్వచ్చు, క్రైస్తవ జీవితం జీవించడానికి కొరకు మనం ఎదుర్కొన్న శ్రమలు అవ్వచ్చు. ఎన్ని శ్రమలు, ఎన్ని ప్రయాసలు, ఎన్ని అవమానాలు పొందినా ఖచ్చితంగా మనం మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రయాస వ్యర్థము కాదు. ఈ అవమానము, ఈ బాధ, ఈ నిందలు ఎంతైతే మనల్ని బాధపరుస్తున్నాయో వాటికి రెట్టింపు, అనేక రెట్లు గౌరవ, ఘనత, ఆశీర్వాద ఫలాలు దేవుడు మనకిస్తాడు. కనుక ఎవరు కూడా క్రీస్తులో నడిచినప్పుడు, క్రైస్తవులు అయినందుకు శ్రమలు బాధలు వచ్చినప్పుడు ఏమాత్రము కృంగిపోవద్దు. బహు గొప్ప జీతము ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. అదే విశ్వాసముతో, అదే నిరీక్షణతో శ్రమను నిర్లక్ష్యము చేసి ధైర్యంగా ముందుకు వెళ్ళిపోదాం. ప్రభు ద్వారా జీతాన్ని పొందుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. మహిమగల తండ్రి, ఈరోజు మీరు ఇచ్చిన వాక్య ప్రకారంగా నీ బిడ్డలుగా బ్రతకడానికి అయ్యా మేము ముందుకు వెళ్తూ ఉంటుండగా ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని శ్రమలు ఎదురైనా, అన్కాంప్రమైజ్డ్గా నీతిని విడవకుండా, పరిశుద్ధతను విడవకుండా యథార్థంగా జీవించుటకు నీ రక్షణ, నీ కాపుదల మాకు మా కుటుంబాలకు దయచేయమని. డబ్బు యొక్క టెంప్టేషన్ కానీ, లేక ఈ లోక సంబంధమైన మోహపు కామపు కోరికల యొక్క టెంప్టేషన్ కానీ, లేక ఈ లోక సంబంధమైన నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము కానీ మమ్మల్ని శోధించలేని విధంగా అవి ట్రై చేసిన, శోధన వచ్చినా మేము వాటిని జయించే విధముగా నీలో స్థిరత్వం మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మనకు తోడుండి ప్రభు నిమిత్తం ప్రయాసపడి ప్రభు యొద్ద జీతం పొందుకునే భాగ్యం మనకు దయచేయునుగాక. ఆమేన్. God bless you. Have a very blessed day.